అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంచలన ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సిఎస్ కీలక ఆదేశాలు వచ్చేసాయి, కొత్త చట్టం ప్రకారంగా అమలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ వీడియోని అయితే షేర్ చేసుకోండి. ప్రభుత్వం దగ్గర నుంచి అప్డేట్స్ అయితే ఈ వీడియోస్ ద్వారా మీ అందరికీ అయితే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపై ఆంధ్రప్రదేశ్లో బర్త్ సర్టిఫికేట్ తప్పనిసరి చేస్తూ కీలక ఉత్తర్వులను అయితే జారీ చేయడం జరిగిందండి. ఇకపై బర్త్ సర్టిఫికేట్ను తప్పనిసరి చేస్తూ ఏపీ సర్కార్ కీలక ప్రకటన చేసింది. అక్టోబర్ 1, 2023 తర్వాత పుట్టిన వారందరికీ కూడా కేంద్రం కొత్త చట్టం ప్రకారంగా ఈ అమల్లోకి అయితే తీసుకొస్తున్నారు. సో వ్యక్తి పుట్టిన తేదీ, ప్రదేశం నిరూపించే ఏకైక పత్రం అదేనని, విద్యా సంస్థల్లో ప్రవేశంతో పాటుగా నియామకాలు సహా దేనికైనా ఇదే ప్రధానమని కలెక్టర్లకు సిఎస్ జవహర్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. అంటే అక్టోబర్ 1, 2023 తర్వాత ఎవరైతే పుట్టారో వారందరికీ కూడా బర్త్ సర్టిఫికేట్ని అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ని మ్యాండేటరీ చేస్తూ ప్రభుత్వం కీలక ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. పాస్పోర్ట్, ఆధార్, డ్రైవింగ్ లైసెన్స్ జారీ, ఓటర్ వివాహం నమోదుకు అది తప్పనిసరి చేశారు. ఆసుపత్రులు, మున్సిపాలిటీలు, పంచాయతీల్లో మొత్తం 14,752 నమోదు యూనిట్లు ఏర్పాటు చేశారు. జనన మరణ ధృవీకరణ సర్టిఫికెట్లను వారంలో ఇవ్వాలని పేర్కొనడం జరిగింది.